Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం బరంపూర్ గుట్టలపైన ఉన్నాం. ఇక్కడ మా ఫేమస్ వచ్చేసి మన కలియుగ దైవమైన శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆలయం మీకు చూపిస్తా, పదండి.
ఈ మెట్ల ద్వారా నుంచే మనం పైకి వెళ్ళాలి.
మన మెట్లపై ఎక్కగానే మనకు వరాహస్వామి ఇక్కడ ఆలయం కనిపిస్తుంది స్టార్టింగ్లో మనకు. ఒకసారి దర్శించుకోండి. సో మనం ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ సైడ్ ఏమో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని ఆలయాలు.
ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే వాల్మీకి ఆలయం అనేది కనిపిస్తుంది మనకు.
సో మన పక్కనే శివాలయం ఉన్నది.
ఈ ఆలయం ఎక్కడుందంటే బరంపూర్ అనే విలేజ్ ఉన్నది. ఈ గుట్టలపై ఎక్కగానే మనకు ఈ ఆలయం అనేది కనిపిస్తుంది మనకు. నందీశ్వరుడు, భైరవ స్వామి విగ్రహం. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే శివలింగం కనిపిస్తుంది.
పక్కనే గణేశుడు, ఆంజనేయ స్వామి, అమ్మవారు. నారాయణమూర్తి. సో ఫ్రెండ్స్, మనం బయటకు వెళ్ళిపోదాం. నుంచి స్వామి దర్శనం చేసుకుందాం. ఇంకొంచెం పక్కకు వస్తే
నవనాగుల మండపం అనేది కనిపిస్తుంది మీకు.
సో మనం ముందుగా వెళ్ళిపోదాం.
ఇంకా కొన్ని మెట్లు ఎక్కగానే స్వామివారి ఆలయం అనేది కనిపిస్తుంది మనకు.
పక్కన అనిపిస్తుంది ఇది రథం.
ఈ రథం హైట్ ఉంటది, అంటే రెండు భాగాలు చేసి, ఎందుకంటే ఇంట్లో వాడదు కాబట్టి రెండు భాగాలుగా విడివిడి చేసి పక్క పక్క పెట్టిన అనమాట.
కొంచెం ముందుకు రాగానే ధ్వజస్తంభం అనేది కనిపిస్తుంది. ఇది మొత్తం రాతితో చెక్కిన ధ్వజస్తంభం.
సో ఇంకొంచెం పక్కకి వెళ్తే మొత్తం ఇక్కడ ఆలయాలు కనిపిస్తాయి మీకు.
వాకులదేవి ఆలయం.
సో చుట్టూ మీకు ఆలయాలు కనిపిస్తాయి. సో వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
గరుడ ఆలయం, స్వామివారి వాహనం, పక్కన పురాతన లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది ఇక్కడ.
సో కొంచెం ముందుకెళ్తే
గణేశుని ఆలయం కూడా ఉన్నది ఇక్కడ.
ఇక్కడ వినాయకుడు. సో ఇంకా ముందుకెళ్దాం.
సో ఇంకొంచెం ముందుకు రాగానే గరుడుమంతునిది ఒక విగ్రహం అనేది కనిపిస్తుంది. పక్కనే స్వామివారి పాదాలు కూడా కనిపిస్తాయి మనకు. ఇక్కడ నెమలికాయ కూడా ఒక బొమ్మ కనిపిస్తుంది ఇక్కడ చూడండి. ఆలయం లోపలికి రాగానే ఆ వ్యూ మాత్రం హైలైట్ ఉన్నది. చూడండి, మీరు వ్యూ చూడండి ఒకసారి ఇక్కడ నుంచి.
సో కొంచెం ముందుకెళ్తే ఇక్కడ అమ్మవారు పక్కన.
ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు.
అందరూ వచ్చారు.
పనులు కాదు, ఇంతకుముందు చేస్తుండే నేను అందుకు. ఆ 7:30 కేక్ కట్ చేసి పడుతుండే కదా.
గోదాదేవి అమ్మవారు. సో మనమైతే స్వామివారి దర్శనం చేసుకుందాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, బరంపూర్ మండల్, తలమడుగు, జిల్లా ఆదిలాబాద్. ఇది గత 150 సంవత్సరాల నుండి కూడా నిరంతరాయంగా పూజలు అందుకుంటున్నటువంటి ఆలయం ఇది. ఈ ఆలయము గతంలో పశువుల కాపరులకు ఇక్కడ శంకుచక్ర నామాలు లభించినాయని ఒక నానుడి ఉంది. దాన్ని పరిగణనలోకి తీసుకొని గ్రామస్తులంతా కూడా ఇక్కడ ఆలయం నిర్మించడము, అప్పటి నుండి కూడా నిరంతరాయంగా పూజలు నిర్వహించడము, గత 3 సంవత్సరాల నుండి కూడా నూతన ఆలయం నిర్మించేసి ఈ ఆలయంలో నూతనంగా స్వామివారిని ప్రతిష్ఠించేసి పెద్ద ఎత్తున రైతులందరూ కూడా పోగై వారి యొక్క డబ్బుతోని ఈ ఆలయం నిర్మించడం జరిగింది. వాటి నుంచి అనునిత్యం కూడా ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బరంపూరే కాకుండా పరిసర గ్రామాల నుంచి కూడా తండోపతండాలుగా భక్తులు రావడము, స్వామివారి యొక్క కార్యక్రమాలు నిర్వహించడము, ఉత్తరాద్వార దర్శనం కానీ, సంక్రాంతి రోజు గోదా కళ్యాణం కానీ, ఇదే నూతన ఆలయం యొక్క వార్షికోత్సవం మే 21 ఉంటుంది. అదేవిధంగా ఫాల్గుణ మాసంలో మహా ఉత్తమమైనటువంటి బ్రహ్మోత్సవం, స్వామివారి పురాతన ఆలయం యొక్క బ్రహ్మోత్సవం ఉంటుంది. ఈ ఆలయంలో అధిక సంఖ్యలో సుమారు 20 నుంచి 25 వేల పబ్లిక్ ఉంటారు. ఆ కార్యక్రమం 5 రోజుల కాదు కూడా కన్నుల పండుగ ఉంటుంది. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఇక్కడ భజన అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమం కరోనా నుండి ప్రారంభమైంది. సుమారు ఒక 1000 నుంచి 1500 మందికి అన్నదానం ఉంటుంది. ఇవాళ డేట్ ఏదైతే బుక్ చేస్తారో వారికి 3 నెలల తర్వాత డేట్ దొరుకుతుంది. అంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది ఆలయంలో. ఇక్కడ కొంగు బంగారంగా నిర్వహించడం ఏంటంటే, ఇక్కడ ఎవరైతే స్వామిని కళ్యాణం కానీ సంతానం కానీ అది యొక్క ప్రసిద్ధిగాంచిన ఆలయము. కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ సంతానం కాని వాళ్ళు మనస్ఫూర్తిగా స్వామిని కోరినట్టయితే అంటే స్వామి వారి యొక్క ఫలితాన్ని మనం పొందిన వాళ్ళ వద్ద చేరుతున్నాను. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. అంటే ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది జాతర అన్నప్పుడు?
ఇది వచ్చేసి పాల్గొన మాసం, అంటే పాల్గొన మాసంలో 5 రోజుల కార్యక్రమం ఉంటుంది. మొదటి రోజు స్వామివారి యొక్క కళ్యాణం, రెండవ రోజు వచ్చేసి చండీ యాగం, సుదర్శన యాగం ఉంటుంది.
ఓకే.
రెండో రోజు, మూడో రోజు రథోత్సవం ఉంటుంది.
మూడో రోజా?
మూడో రోజు రథోత్సవం. ఇది ఒక ఊరు కాకుండా ఇక్కడ ప్రతి టెంపుల్ ఒక గ్రామస్తులు మాత్రమే నిర్వహిస్తారు. కానీ ఇక్కడ అలా లేదు. చుట్టుపక్కల ఉన్న సురమ్మ సరౌండింగ్ 65 ఊళ్ళు ఉన్నాయి. ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద కాపులు, వారి యొక్క గ్రామ పెద్దలందరూ రావడము, గ్రామ గ్రామం నుండి మంగళ వాయిద్యాలు, పుష్ప మట్టెలు, పట్టు వస్త్రాలతో స్వామివారి కళ్యాణానికి రావడం జరుగుతుంది. అక్కడ ఏ టెంపుల్ పోయినా ఒక గ్రామస్తులు మాత్రమే చేస్తారు, కానీ ఇక్కడ ఆ విధంగా కాకుండా ప్రతి గ్రామాల వాళ్ళు కూడా ఇది నాది అనేది భావిస్తారు. జై శ్రీమన్నారాయణ.
ఈ గుట్ట పైకి రాగానే మనకు పార్కింగ్ ప్లేస్ అనేది బాగుంది. ప్రతి శనివారం ఇక్కడ భజన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ టెంపుల్కి అయితే కింది నుంచి గుట్ట పై వరకు రోడ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కార్లు కానీ బైకులు కానీ అన్ని ఇక్కడ నుంచి రావచ్చు అన్న. ఇక్కడ నుంచి పైకి వెళ్ళగానే ఆ టెంపుల్ అనేది కనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. జై హింద్.